హలో ఫ్రెండ్స్, మీరు అందరికీ నమస్కారం. మీరు అందరూ ఆరోగ్యంగా బాగా ఉన్నారని ఆశిస్తున్నాను. నేను doctor Jogendra Kumar Bastia, neurophysician, SKS neuro hospital, Hyderabad. ప్రియ మిత్రులారా, నాకు హెడేక్ పేషెంట్ చాలా కామన్గా ఒక ప్రశ్న అడుగుతున్నారు. తలనొప్పి ఎందుకు వస్తుంది? నాకు మళ్ళీ మళ్ళీ హెడేక్ ఎందుకు వస్తుంది? సో డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తలనొప్పి ఎలా వస్తుంది, తలనొప్పి వెనుక ఉన్న విజ్ఞానం మరియు తలనొప్పి కలిగించే కారణాల గురించి డిస్కస్ చేద్దాం. మనకు తలనొప్పి ఎందుకు వస్తుంది, తలనొప్పి రహస్యాన్ని అర్థం చేసుకుందాం. మనం అందరూ ఈ పరిస్థితిని అనుభవించాం. ఒక అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి అనిపించే నొప్పులు మన తల పక్కల, కన్నుల వెనుక లేదా తల వెనుక అనిపిస్తుంది. కొన్ని తలనొప్పి తక్కువగా ఉంటాయి, కానీ కొన్ని విద్యుత్ లాంటి ఒక తక్ష మాత్రమే షాక్ చేసిపోతుంది. ఇది తలనొప్పి మీకు డైలీ డైలీ నార్మల్ యాక్టివిటీస్కి చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఈ తలనొప్పి నిజంగా ఎందుకు వస్తుంది? ఇప్పుడు తలనొప్పి వెనుక ఉన్న విజ్ఞానం తెలుసుకుందాం. మీ మస్తిష్కం తలనొప్పి నొప్పిని అనుభవించలేకపోతుంది, ఎందుకంటే దానిలో పెయిన్ రిసెప్టర్స్ లేదు. మరి తలనొప్పి ఎంత బాధ ఎందుకు ఇస్తుంది? దానికి సంబంధం మీ తల మరియు మొత్తం తొక్కు చుట్టూ ఉన్న రక్తవాహిని అని బ్లడ్ వెసెల్స్, నారలు అని నర్వ్స్ మరియు మాంసపేశీలు, కండరాలు అని మసల్స్కి చాలా కాంప్లెక్స్ నెట్వర్క్లో ఉంటాయి. ఈ ఏరియాలో ఏదైనా కారణాన్ని వల్ల ఇరిటేషన్స్ లేదా వాపు అని ఇన్ఫ్లమేషన్ జరిగితే అవి మీ మస్తిష్కాన్ని డేంజర్ సిగ్నల్స్ పంపిస్తాయి. దానివల్ల మీకు చాలా ఎక్కువ తలనొప్పి తీవ్రంగా అనిపిస్తుంది. తలనొప్పికి 160 రకాలుగా టైప్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి తన స్పెషల్ రీజన్ మరియు ట్రిగర్ వల్ల వస్తుంది. కానీ చాలా కామన్ తలనొప్పి మన డైలీ హ్యాబిట్స్, స్ట్రెస్ మరియు జీవనశైలుల వల్ల జరుగుతాయి. తలనొప్పి ఒక తక్ష మాత్రమే రావడం జరగదు. అది మనం అనుకునే ఒక కారణం వల్ల ట్రిగర్ అవుతుంది. ఇక్కడ కొన్ని కామన్ మరియు అసాధారణ కారణాలు ఉన్నాయి, వీటి వల్ల తలనొప్పి పెరిగగలడు. సో ఇప్పుడు తలనొప్పికి వెరీ వెరీ కారణాలకి డిస్కస్ చేద్దాం. ఫస్ట్, డిహైడ్రేషన్. నీరు లేక కష్టపడే మస్తిష్కం. మనం సరిపోయిన నీరు తాగకపోతే మస్తిష్కం కొంచెం ష్రింక్ కావచ్చు. దానివల్ల పెయిన్ సెన్సిటివ్ మెంబ్రెన్స్ మీద టెన్షన్ పడిపోయి తలనొప్పి జరగచ్చు. దానికి ఏం సమాధానం? దానికి సింపుల్ సొల్యూషన్. ప్రతిరోజు తక్కువ 8 గ్లాసులు నీళ్ళు తాగింది మరియు కుకుంబర్, వాటర్ మెలన్ వంటి హైడ్రేషన్ రిచ్ ఫుడ్ ఐటమ్స్, ఖాద్య పదార్థాలు తినింది. నెక్స్ట్, ఎక్కువగా స్క్రీన్ టైం. డిజిటల్ కళ్ళనొప్పి. లోపల కాలం వరకు స్క్రీన్ చూడడం, టీవీ, మొబైల్, కంప్యూటర్, ల్యాప్టాప్ ఎక్కువసేపు చూడడం వల్ల కన్నుల మీద ఎక్కువగా ప్రెషర్ పడుతుంది మరియు గడం, తల కండరాలు టెన్షన్లో ఉంటాయి. దానివల్ల టెన్షన్ హెడేక్ వస్తుంది. దానికి ఏం సమాధానం? సింపుల్ సొల్యూషన్. ఒక 20-20-20 నియమం పాటించింది. అది 20-20-20 నియమం పాటించింది. అది ఏం?
స్క్రీన్ చూడడం ఇప్పుడు టీవీ, మొబైల్, కంప్యూటర్లో పనిచేసినప్పుడు మీరు ప్రతి 20 నిమిషాలకి ఒక 20 సెకండ్స్ బ్రేక్ తీసుకోండి. అండ్ ఒక 20 ఫీట్, 20 ఫీట్ దూరం వల్ల ఆబ్జెక్ట్కి చూడండి. అది వల్ల ఇది స్క్రీన్ టైం నుంచి మీకు బ్రేక్ అవుతుంది. ఇది వల్ల మీకు కన్ను లోపాలు, కండర లోపాలు ఉన్న టెన్షన్ తగ్గుతుంది, తలనొప్పి తగ్గుతుంది. నెక్స్ట్, మానసిక స్ట్రెస్, మెంటల్ స్ట్రెస్ మరియు యాంగ్జైటీ, డిప్రెషన్. మానసిక స్ట్రెస్ వల్ల గడ్డం మరియు తలమొకటిలోన ఉన్న మాంసపేశీలు అని కండరాలు టైట్ అవుతాయి. దానివల్ల టెన్షన్ హెడేక్ అవుతుంది. ఇది తల చుట్టూ ఒక టైట్ బ్యాండేజ్ లాగా అనిపిస్తుంది. దానికి ఏం చేయాలా? స్ట్రెస్ తగ్గించడానికి ట్రై చేయండి. ఎలా స్ట్రెస్ తగ్గాలా? డీప్ బ్రీతింగ్ టెక్నిక్స్ ప్రాక్టీస్ చేయండి, యోగా, మెడిటేషన్ ప్రాక్టీస్ చేయండి, ధ్యానం చేయండి మరియు డిఫరెంట్ రిలాక్సేషన్ మెథడ్స్ ఉంటాయి. అది ప్రాక్టీస్ చేసి స్ట్రెస్ తగ్గాలి. స్ట్రెస్ తగ్గితే టెన్షన్ టైప్ హెడేక్ రావడం తగ్గుతుంది. నెక్స్ట్, కాఫీన్ తగ్గడం, ఎక్కువగా లేదా తక్కువగా. టూ మచ్ కాఫీన్ తగ్గడం లేదా సడన్గా వడలడం వల్ల రక్తవాహిని అని బ్లడ్ వెసల్లో మార్పులు జరుగుతాయి. దానివల్ల హెడేక్ వస్తుంది. దానికి కాఫీన్ని సడగా వడలకుండా స్లోగా తగ్గించింది. మరియు కాఫీన్ తగ్గిన తర్వాత డిహైడ్రేషన్ అవుతున్నాయి. దానికి సరిపోయిన నీరు తగ్గి డిహైడ్రేషన్ అవాయిడ్ చేయండి. ఆహారం మరియు కెమికల్ ట్రిగర్స్, మీ డైట్లో ఉన్న తలనొప్పికి కారణాలు. కొన్ని ఆహార పదార్థాలలో స్పెషల్ కెమికల్స్ ఉంటాయి. వీటి వల్ల మైగ్రేన్ ఉన్న వాళ్ళకి తలనొప్పి ట్రిగర్ అవ్వచ్చు. కెమికల్స్ అంటే MSG, monosodium glutamate. ఇది చాలా processed food items, fast food items మరియు చిప్స్లో ఉంటుంది. నెక్స్ట్, నైట్రేట్స్ అండ్ నైట్రైట్స్. ఇది చాలా ప్రాసెస్డ్ మీట్ ఐటమ్స్లో దొరుకుతాయి. అన్ని hot dogs, bacon, deli meats, old cheese మరియు చాక్లెట్స్. వీటిలో టైరమిన్ అనే కెమికల్ ఉంటుంది. ఇది మైగ్రేన్ ట్రిగర్ చేయగలడు. ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్, ఆస్పార్టేమ్, సుక్రాలోజ్, ఇది చాలా డైట్ సోడా మరియు షుగర్ ఫ్రీ ఫ్రూట్ ప్రొడక్ట్స్లో ఉంటాయి. ఈ అన్ని కెమికల్స్ మీకు మైగ్రేన్ అని వెరీ టైప్స్ హెడేక్కి ట్రిగర్ చేయగలడు. దానికి ఏం చేయాలా? ఒక ఫుడ్ డైట్ ప్రిపేర్ చేయాలా. అదిలో ఏమేమి ఫుడ్ తిన్న తర్వాత హెడేక్ ట్రిగర్ అవుతుంది అది నోట్ చేయాలా. ఫ్యూచర్లో ఆ టైప్కి ట్రిగర్ ఫుడ్ ఐటమ్స్ అవాయిడ్ చేయాలి. నెక్స్ట్, నిద్రలేపం, ల్యాక్ ఆఫ్ స్లీప్. తగిన నిద్ర పొందకపోవడం కూడా తలనొప్పిని ట్రిగర్ చేయగలడు. నిద్ర లోపం వల్ల బ్రెయిన్ లోపల నరాల్లో కొద్ది కెమికల్ రియాక్షన్ క్రియేట్ అవుతుంది. దానివల్ల బ్రెయిన్కి పెయిన్ థ్రెషోల్డ్ తగ్గిపోతుంది. అది తలనొప్పి ట్రిగర్ చేస్తుంది. ఒక అధ్యయనం ప్రకారం నిత్య నిద్రలేమి మైగ్రేన్ మరియు టెన్షన్ తలనొప్పులు కలిగించే సంభావనని పెంచుతుంది. దానికి ఏం సొల్యూషన్? టైంకి నిద్రపోవాలి. ఎవ్రీడే, డైలీ అట్లీస్ట్ ఒక 6 గంట నుంచి 8 గంటల వరకు సౌండ్ స్లీప్ పోవాలి. స్లీపింగ్ టైం సరిగా సెట్ చేయాలి. నైట్లో టైంకి పడుకోవాలి, మార్నింగ్ టైంకి లేయాలి. నెక్స్ట్, తీవ్ర వెలుగులు మరియు ఎక్కువగా శబ్దం, bright lights and loud noise. కొన్ని వ్యక్తులు ప్రకాశవంతమైన వెలుగులు, ఎస్పెషల్లీ ఫ్లికరింగ్ లైట్స్ లేదా గుర్తింపు ఎక్కువగా శబ్దం మైగ్రేన్ వంటి తలనొప్పులను త్వరగా ట్రిగర్ చేస్తాయి. మైగ్రేన్ ఉన్నప్పుడు తెలుపు జ్వాల, ఫ్లాష్ పెట్టిన వెలుగులకి సెన్సిటివిటీ కనబడవచ్చు. దానికి ఏం పరిహారం? తీవ్ర మెరుపు కంతుల కారణంగా రావు చెవు తలనొప్పులు తగ్గించడానికి కంప్యూటర్లకు యాంటీ గ్లేర్ స్క్రీన్లు పెట్టడం, మెడ డేలైట్ స్పెక్ట్రమ్ బల్బ్స్ వాడడం ఉపయోగకరం అని పరిశోధన చూపిస్తుంది. అలాగా గుర్తింపు లేని శబ్దలాపులను, లౌడ్ నాయిస్ తగ్గించడం కోసం ఇయర్ ప్లగ్ వంటి సురక్ష ఉపకరణాలు వాడచ్చు. ఇది శబ్ద ట్రిగర్ వల్ల వచ్చి తలనొప్పిని తగ్గించడానికి ఉపకరిస్తుంది. నెక్స్ట్, తప్పు భంగిమ మరియు కంటి ఒత్తిడి, bad posture and eye strain. చాలాసేపు వరుసగా టీవీ, కంప్యూటర్, సెల్ ఫోన్ వంటి స్క్రీన్లు చూడడం లేదా సరైన ఆసన స్థితి లేక ఉండడం వల్ల తర్వాత శరీరంలో రక్త పరిచలన తగ్గి కన్నులకి ఒత్తిడి పెరిగి తలనొప్పి రావచ్చు. ఇటువంటి తలనొప్పులో అవకాశం తగ్గించడానికి స్క్రీన్లో పనిచేసినప్పుడు సరిగా హెడ్ నెక్ పోస్చర్ మెయింటైన్ చేయాలి. పని మధ్యలో తరచుగా చిన్న బ్రేక్లు తీసుకొని నిలబడి కొంచెం నడవడం మరియు మెడ, భుజాలు, వెన్ను, నెక్ ఆర్మ్, బ్యాక్ని స్ట్రెచ్ చేయడం అవసరం. మరో పరిష్కారం, మీకు దృష్టి సంబంధమైన ఇబ్బందులు ఉన్నాయని అనిపిస్తే ఒక దృష్టి పరీక్ష అని I exam చేయించుకోవడం ముఖ్యం. ఇది కంటి స్ట్రెయిన్ వల్ల వచ్చి తలనొప్పులు ముందుగా గుర్తించి పరిహరించడంలో సహాయపడుతుంది. నెక్స్ట్, ధూమ్రపానం అని స్మోకింగ్ మరియు మద్యపానం, ఆల్కహాల్. ఎక్కువగా స్మోకింగ్ చేస్తే, ఎక్కువగా బీడి సిగరెట్ తాగితే, ఎక్కువగా మద్యపానం చేస్తే, ఎక్కువగా మందు తాగితే దానిలో ఉన్నాయి హార్మ్ఫుల్ కెమికల్స్ అని నికోటిన్, టానిన్, హిస్టమిన్, అది బ్రెయిన్ నరాలకి ఎక్కువగా స్టిమ్యులేట్ చేస్తుంది. ఇది బ్రెయిన్ రక్తవాహిని శృంఖలాలు, బ్లడ్ వెసల్కి డైలేట్ చేస్తుంది. దానివల్ల మైగ్రేన్ పేషెంట్కి హెడేక్ త్వరగా ట్రిగర్ అవుతుంది. ఇంకా ఆల్కహాల్ తాగిన తర్వాత బాడీలో డిహైడ్రేషన్ అవుతుంది. డిహైడ్రేషన్ తలనొప్పికి ముఖ్యం కారణంలో ఒకటి. సో తలనొప్పి తగ్గడానికి ఈ అలవాట్ల నుండి దూరంగా ఉండడం తలనొప్పి తగ్గించడానికి సహాయపడుతుంది. తలనొప్పి రావడం వల్ల నెక్స్ట్ కారణాలు పెయిన్ కిల్లర్ ఓవర్ యూజ్, ఎక్కువగా నొప్పి మందులు ఉపయోగం, దానివల్ల రిబౌండ్ హెడేక్. ఎక్కువగా పెయిన్ కిల్లర్ తీసుకుంటే, ఐబుప్రోఫెన్, పారాసిటమాల్, ఆస్పిరిన్ అది పెయిన్ కిల్లర్ తలనొప్పి కోసం ఎక్కువగా ఉపయోగ చేస్తే దానివల్ల నెత్తి నరాలు అలవాటు అయిపోతుంది. కొద్ది క్షణం వరకు తలనొప్పి తగ్గుతుంది మాత్రం, అది ప్రభావం తగ్గిన తర్వాత చాలా హెవీగా తలనొప్పి, రిబౌండ్ హెడేక్ అలాగా అవుతుంది. దానికి ఏం సమాధానం? ఎక్కువగా నొప్పి మందులు తీసుకోవద్దు. పెయిన్ కిల్లర్స్ చాలా అవసరం ఉన్నప్పుడు వాడండి. మరియు తలనొప్పికి తగ్గించడంకి natural therapies, home made therapies అని ట్రై చేయండి. నెక్స్ట్ తలనొప్పి ట్రిగ్గర్ ఆహారం వదులుకోవడం, పరికడుపు, తక్కువగా రక్త చక్కెర, irregular food habit, empty stomach and low blood sugar. సమయానికి తినకోవడం లేకపోతే రక్త చక్కెర తగ్గి తలనొప్పి రావచ్చు. మీ మస్తిష్క శక్తి కోసం గ్లూకోజ్ మీద ఆధారపడుతుంది. కానీ మీరు వదులుకోవడం వల్ల, పరికడుపులో ఉండడం వల్ల రక్త చక్కెర తగ్గి అది బ్రెయిన్కి ప్యానిక్ మోడ్కి తీసుకువెళ్తుంది. ఎలా ఉంటే నెత్తి నరాలు చాలా ఓవర్ స్టిమ్యులేట్ అవుతుంది. దానివల్ల హెడేక్ ట్రిగర్ అవుతుంది. దానికి ఏం చేయాలా? ప్రతిరోజు సమయానికి సంతులిత ఆహారం తినండి. ఎక్కువగా ప్రోటీన్ మరియు ఆరోగ్యమైన కార్బోహైడ్రేట్ కలిపి టైంకి తినడం వల్ల రక్త చక్కెర స్టేబుల్గా ఉంటుంది. బ్రెయిన్ నరాలు ఓవర్ యాక్టివేట్ రాదు. దానివల్ల హెడేక్ అటాక్స్ రాదు.
స్ట్రాంగ్ స్మెల్ వల్ల తలనొప్పి అని ఎక్కువగా గంధ వాసన వల్ల తలనొప్పి. స్ట్రాంగ్ స్మెల్ వల్ల పర్ఫ్యూమ్, కెమికల్స్, సిగరెట్ ధూమం మరియు కొన్ని ఆహారం పదార్థాలు మీ ఇంద్రియాలు ఎక్కువగా ఉత్తేజిస్తాయి. దానివల్ల తలనొప్పి రావచ్చు. దానికి ఏం చేయాలా? స్ట్రాంగ్ గంధం ఉన్న ఉత్పత్తులు వారించి మెల్లిగా లేదా గంధం లేని ఉత్పత్తులు వాడండి. ఉచ్చ రక్తచాపం, హై బ్లడ్ ప్రెషర్ వల్ల తలనొప్పి, silent headache. Blood pressure high అయినాక, ఎక్కువ పెరిగినాక దానివల్ల తలనొప్పి రావచ్చు. ఇది ముఖ్యం తలకి వెనుక పార్ట్లో అనిపిస్తుంది. దానికే నియమితంగా బ్లడ్ ప్రెషర్ చెక్ చేయండి. Healthy life style, exercise maintain చేసి బ్లడ్ ప్రెషర్ మెయింటైన్ చేయండి. ఉప్పు తినడం లిమిట్ చేయండి. ఎక్సర్సైజ్ ఇండ్యూస్ తలనొప్పి, అధిక శారీరక వ్యాయామం వల్ల తలనొప్పి. సడన్గా మరియు తీవ్రమైన work out, weight lifting, running, చాలా ఎండలో ఎక్కువగా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసిన వల్ల దానికి బాడీలో స్ట్రెయిన్ పడుతుంది. ఇది మస్తిష్కంలో రక్త ప్రభావం పెరగచ్చు. దానివల్ల తలనొప్పి వస్తుంది. దానికే వర్కౌట్ ముందు బాగా వార్మప్ చేయండి. చాలా నీళ్ళు తాగి హైడ్రేటెడ్గా ఉంటుంది మరియు ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఊపిరి ఊపకుండా చూడండి. క్లైమేట్ చేంజ్ వల్ల తలనొప్పి, మౌసమ్ వాతావరణంలో మార్పుల వల్ల తలనొప్పి, బారోమెట్రిక్ ప్రెషర్ హెడేక్. నమి, వేడి లేదా గాలి సడన్గా మార్పులు, ఎక్కువగా చల్ల వాతావరణం, ఎక్కువగా వేడి వాతావరణం మస్తిష్కంలో రక్త వాహికలపై ప్రభావం చూపిస్తాయి. దానివల్ల హెడేక్ రావచ్చు. దానికి ఏం చేయాలా? క్లైమేట్ చేంజెస్ ముందు ఉంచే గమనించింది మరియు నీళ్ళు తాగి హైడ్రేట్గా ఉంటుంది. ఎస్పెషల్గా సన్లైట్కి వెళ్ళినప్పుడు, వేడికి వెళ్ళినప్పుడు నీళ్ళు తాగి హైడ్రేట్గా ఉండండి. మైగ్రేన్ ఉన్నవారు సడన్గా తాపమాన మార్పుల నుండి భరించింది. రూమ్లో ఏసీ చాలా తక్కువ చేయొద్దు, రూమ్ ఎక్కువ చల్ల చేయొద్దు. సడన్గా ఏసీ రూమ్ ఉంచే ఎండకు పోవద్దు, బయటకు పోవద్దు. ఎక్కువ ఎండ ఉన్నప్పుడు సన్లైట్లో వెళ్ళొద్దు, రూమ్ లోపల ఉండాలి. ఐస్ క్రీమ్ మరియు చలి ఆహారం వల్ల తలనొప్పి. చలి ఆహారం అని ice cream, cool drinks తొందరగా తినడం వల్ల నోరు మరియు గొంతు నరాలపై సడన్గా ప్రభావం ఉంటుంది. దానివల్ల తీవ్రమైన తలనొప్పి రావచ్చు. దానికి ఏం చేయాలి? చలి ఆహారం మెల్లిగా తినండి మరియు సాలో చేయడానికి ముందు కొంచెంసేపు నోరు లోపల పెట్టండి. కొద్ది టెంపరేచర్ తగ్గిపోయిన తర్వాత సాలో చేయండి. హార్మోనల్ చేంజెస్ వల్ల తలనొప్పి, హార్మోనల్ మార్పుల వల్ల తలనొప్పి, విశేషంగా లేడీస్ పేషెంట్కి. హార్మోన్స్ ఈస్ట్రోజన్ అంతిలో జరిగే మార్పులు మైగ్రేన్ మరియు వేరే తలనొప్పికి ప్రభావించగలవు. కొద్ది లేడీస్ పేషెంట్ మెన్స్ట్రువల్ సైకిల్ అని పీరియడ్కి ముందు లేక మధ్యలో తలనొప్పి అనుభవిస్తారు. దానికి ఏం చేయాలా? ఒక తలనొప్పి డైరీ మెయింటైన్ చేయాలి. దానివల్ల హార్మోనల్ మార్పులకి సంబంధించిన ప్యాటర్న్ మరియు ట్రిగర్ని గుర్తించి నివారణ విధానాలు తీసుకోవచ్చు. తలనొప్పి ఈజీగా ఎలా నివారించాలి? నీళ్ళు తాగడం ఎక్కువగా చేయండి.
సమస్య లేని సరిగా నిద్రపోయింది మరియు భోజనం సమయంలో పతించింది. మొబైల్, టీవీ ఉంచే స్క్రీన్ బ్రేక్స్ తీసుకుంది మరియు సరైన పోస్చర్ మెయింటైన్ చేయింది. ఆహారం మరియు పరిసరంలో ఉన్న ట్రిగర్స్ని గుర్తించి వారిని వదులుకుంది. మెడిటేషన్ వంటి రిలాక్సేషన్ టెక్నిక్స్ ద్వారా స్ట్రెస్ని తగ్గించింది. తలనొప్పి మీ శరీరం చెప్పింది ఒకటి తప్పగా ఉందని సూచిస్తుంది. ట్రిగర్స్ మీద గమనించడం మరియు చిన్న జీవనశైలి మార్పులు చేయడం ద్వారా తలనొప్పి వాటికి మరియు తీవ్రత తగ్గించవచ్చు. మీరు ఈ హెడేక్ ట్రిగర్స్లో ఏదైనా అనుభవించారా? మీ అభిప్రాయాలు కింద షేర్ చేయండి. మీరు అందరూ కొత్త విషయాలు నేర్చుకున్నారని ఆశిస్తున్నాను. మీకు వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.